రౌండ్ వెళ్ళిపోతున్నాం అండ్ ఫుల్ ఎక్సైటింగ్ ఉంది.
ఏం ప్రాబ్లం ఉండదు. ఓ అటు తొక్కేయగలను ఇంకా.
Hello guys, welcome to Diya home vlogs. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. ఈ రోజు మనం కైలాసగిరి వెళ్తున్నాం. రీసెంట్ గా చాలా చేంజెస్ వచ్చాయి, అవేంటో చూసేద్దాం. ఆ చేంజెస్ ఏంటో vizag లో ఉన్న చాలా మందికి ఈ పాటికే తెలిసి ఉంటుంది. మేము వెళ్ళింది వీకెండ్ లో కూడా కాదు, అయినా సరే ట్రాఫిక్ చూసారా ఎంత హెవీగా ఉందో. రీసెంట్ గా వచ్చిన చేంజెస్ వల్ల ఇంత క్రౌడ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఫైనలీ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఎంట్రన్స్ లోనే బ్యాటరీ కార్ ఉంది చూసారా, పర్ హెడ్ కి ఫిఫ్టీ రూపీస్ అంట. అక్కడ ఎక్కడెక్కడ తీసుకెళ్తారో ఆ ప్లేసెస్ కూడా మెన్షన్ చేశారు. ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఈ బ్యాటరీ కార్ తీసుకోవడం చాలా మంచిది. అండ్ ఇక్కడ ఎంట్రన్స్ రైట్ సైడ్ లో నైన్ డి సినిమా వేస్తున్నారు. మనం మూవీ థియేటర్ లో చూసే సినిమాలు మాక్సిమం త్రీ లోనే ఉంటాయి.
అలా
ఇక నైన్ లో సినిమా అంటే మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని వదిలేసి ఆ సినిమా ప్రపంచంలోకి వెళ్ళిపోయినంత ఫీల్ ఉంటుంది. మంచి థ్రిల్లింగ్ గా ఉంటుంది. కన్ఫర్మ్ గా ట్రై చేయండి. అండ్ ఇదే మన vizag లో ఉన్న వెదర్ స్టేషన్ అయితే. ఇక్కడ నుంచి వెదర్ రిపోర్ట్ మొత్తం వస్తుంది. వర్షాలు ఎప్పుడు పడతాయి, తుఫాన్ ఎప్పుడు వస్తుందని తెలిసేది ఈ వెదర్ స్టేషన్ నుంచే. అండ్ ఈ వెదర్ స్టేషన్ లో డాప్లర్ ఎఫెక్ట్ యూస్ చేసి వెదర్ రిపోర్ట్ అనేది రెడీ చేస్తారు. అండ్ ఈ కొండపైన ఉన్న one and only railway station అయితే ఇదే. ఇక్కడే టాయ్ ట్రైన్ ఉంటుంది. దీనిలో రెండు నాన్ ఏసీ బోగీలు, ఒక ఏసీ బోగీ ఉంటాయి. దీనికి ఎలాంటి రిజర్వేషన్ అవసరం లేదు. డైరెక్ట్ కౌంటర్ లో టికెట్ తీసుకుని ట్రైన్ లో కూర్చొని vizag వ్యూ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఫ్యాన్సీ అండ్ గిఫ్ట్ షాప్లు చాలానే ఉన్నాయి. అండ్ నా దగ్గర ఎన్ని హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నా కొత్త హ్యాండ్ బ్యాగ్స్ చూసినప్పుడు నా కళ్ళు చేతులు ఆటోమేటిక్ గా అటువైపు వెళ్ళిపోతాయి. పైగా అవన్నీ వాడతానంటే అబ్బే, వాడిందే పదిసార్లు వాడతాను. నాకున్న ఈ అలవాటు మీలో ఎవరికైనా ఉందా? ఉంటే కమెంట్ చేయండి. మా వారైతే మళ్ళీ బ్యాగ్ ఎక్కడ కొనమంటానని అక్కడి నుంచి బేగానే లాక్కొని వచ్చేసారు. పైగా అటు పక్కకు కూడా చూడనివ్వట్లేదు. ఇక్కడ చూసారా, లైవ్ లోనే కాటన్ క్యాండీ రెడీ చేస్తున్నారు. చూస్తుంటేనే టెంప్టింగ్ గా ఉంది. అల్లరి పిల్లలతో వచ్చిన వాళ్ళు రెండు అడుగుల ముందే లెఫ్ట్ తీసుకుని చిల్డ్రన్ పార్క్ లోకి అయితే వెళ్ళిపోవచ్చు. అక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి చాలా రకాల గేమ్స్ ఉన్నాయి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలా స్ట్రైట్ గా వస్తే వై జంక్షన్ వస్తుంది. వై జంక్షన్ నుంచి రైట్ తీసుకుంటే శివపార్వతుల స్టాచ్యూ అయితే వస్తుంది. అదే ఈ కైలాసగిరికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. ఈ కైలాసగిరి అనే పేరు వచ్చింది శివపార్వతుల వల్ల. శివపార్వతులు ఉండేది కైలాసంలో కాబట్టి ఈ కొండకి కైలాసగిరి అనే పేరు వచ్చింది. కొత్తగా వచ్చే వాళ్ళైతే ఈ ప్లేస్ ని విజిట్ చేయడం అస్సలు మిస్ కాకండి. ఇన్ కేస్ ఇక్కడ ఫోటో గానీ మిస్ అయ్యారంటే మీరు ఈ కైలాసగిరి వెళ్ళారన్నా ఎవరు నమ్మరు. ఇతను ఎవరో చూసారా, శివయ్య ముందు మిట్ట మధ్యాహ్నం సూర్య నమస్కారాలే పెట్టేస్తున్నారు. ఈ స్టాచ్యూకి రైట్ సైడ్ లో selfie point and R J adventures వాళ్ళు కొత్తగా పెట్టిన Zipline and Skycycling adventures అయితే ఉన్నాయి.
కానీ అదిరిపోయింది.
ఉమ్.
ఓ ఇటు నుంచి వెళ్ళడం, అటు నుంచి రావడం కూడానా?
అదే అంత షార్ట్ చేయమంటే బాగుంటుంది.
చూసారా, Skycycling చేస్తున్న ఆవిడ చాలా సేపటి నుంచి మధ్యలోనే ఆగిపోయారు. అక్కడ వర్క్ చేసే ఒక అతను తనకి ధైర్యం చెప్పి తీసుకురావడానికి రివర్స్ లో సైక్లింగ్ చేసుకుంటూ అయితే తన దగ్గరికి రీచ్ అయ్యారు.
వెనక్కి వెళ్తున్నారేంటి?
అండ్ తర్వాత ఏం జరిగిందో మీరు కూడా చూడండి.
Zipline ఏమైనా ప్రాబ్లం వచ్చిందేమో లేకపోతే.
అదేం ప్రాబ్లం ఉండదు. ఓ.
నేను అలా అయిపోతే పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. ఆవిడ భయపడి ఆగలేదు, చైన్ లూజ్ అయిపోతే ఆగిపోయినట్టుంది.
చైన్ ఊడిపోయింది. కాదు, ఆవిడ డ్రెస్ ఇరుక్కుపోయింది.
అవునా?
అదిగో డ్రెస్ ఇరిగింది.
ఎక్కడ?
అదిగో ముక్క ఆవిడ డ్రెస్ అది. అదిగో సైకిల్ చూసి బెల్లం ఉన్నాయి.
అది ఇరికిపోయిందా? వస్తున్నాడు. అక్కడ చూడు, అక్కడ చూపించు.
మరి ఆవిడ ఆవిడ తొక్కేయగలదు ఇంకా.
తీస్తాడా మొత్తం? తీయలేదు, ఇంకా ఉంది.
భయపడి ఆగిపోయారేమో అని మేము అనుకున్నాం. చాలాసేపు సస్పెన్స్ తర్వాత అర్థమైంది ఆవిడ భయపడి ఆగిపోలేదు, తన డ్రెస్
ఆ డ్రెస్దే
వాడు పట్టుకున్నాడు కదా.
సైకిల్ చైన్లో ఇరుక్కుపోవడం వల్ల ఆగిపోయారని.
తీసాడు.
అండ్ ఇక్కడ స్టాఫ్ అయితే చాలా కష్టపడి తన్ని సేఫ్గా బయటికి
ఏం కాదు, Zipline Zipline లాగా.
తీసుకెళ్తాడు కదా.
తీసుకురావడానికి అయితే ట్రై చేస్తున్నారు.
Zipline లో కాదు, ఇప్పుడు నడుచుకుని వెళ్ళాలి థ్రెడ్ మీద. అమ్మ భలేగా ఉంది. Zipline లో అవ్వదు, పట్టుకొని నడుచుకొని వెళ్ళాలి.
అవును, Zipline లాగా ఉన్నా.
ఇది చూసాక నాకు అనిపించింది ఇక్కడ Skycycling and Zipline చాలా safe and fully experienced staff అయితే ఉన్నారు.
అవ్వదు అనుకుంటా. అతను లాక్కున్నాడు కదా, థ్రెడ్ మీద నుంచోమంటున్నాడు. స్లోగా అతనిలాగా వెళ్ళాలి ఇంకా.
కళ్ళు మూసుకొని వెళ్ళి అడ్వెంచర్ చేయొచ్చు.
ఎవరికి వదలపక రమ్మన్నాడు
ఇది మనందరికీ జస్ట్ అడ్వెంచర్ అవ్వచ్చు, కానీ తన లైఫ్లో ఇది రియల్ అడ్వెంచర్ అనే చెప్పొచ్చు. రియల్లీ అలా అయినా సరే తను ఏమాత్రం భయపడకుండా స్టాఫ్కి ఫుల్గా సపోర్ట్ చేసింది.
అంటారు అంతే. సేమ్ Zipline లాగా అది అలాగా సేమ్ Zipline లాగా ఆవిడ ఎలా ఉంటుంది, ఇదేం సైకిల్ తీసుకు లాక్కుని వెళ్ళిపోతాను.
బా ఇంత ఇంత దాకా అదే
డ్రెస్ ఇరుక్కున్నాను ఇప్పుడు ఆడిది ఊరుకోను. షార్ట్ చేయి
ఫైనలీ తనైతే సేఫ్గా బయటికి అయితే తీసుకొచ్చేసారు. ఇది కదా అసలైన అడ్వెంచర్ అంటే.
ఫైనల్ తీసుకొచ్చారు.
ఇక మన అడ్వెంచర్ స్టార్ట్ చేయడానికి టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాం. పక్కన మెన్షన్ చేశాను టికెట్ ప్రైజెస్, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ timings nine thirty to seven అని రాసున్నప్పటికీ టూ టు ఫోర్ వరకు టికెట్స్ అయితే ఇవ్వట్లేదు.
ఇది.
నా ఫైనల్ గా Zipline, skycycling. Skycycling doubt. Five fifty rupees రెండు కాంబో.
అసలు టికెట్ కౌంటర్ దగ్గర ఖాళీ కూడా లేదు. టూ అవర్స్ నించుంటే ఈ టికెట్ దొరికింది. ఫైనల్ గా నా ముందున్న అక్క టర్న్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ మందే తల మీద టోపీ పెట్టి నడుం చుట్టూ బెల్ట్లు చుట్టి అడ్వెంచర్కి అయితే రెడీ చేసేసారు. నా ముందు వెళ్ళే అక్కకి ఇక్కడ ఉన్న అన్న ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. సైకిల్ ఊపేసి మరీ చూపిస్తున్నాడు. సైకిల్ పడిపోదు, బ్యాలెన్స్డ్ గా ఉందని చెప్పి ధైర్యంగా చెప్తున్నాడు. అదిగో అటువైపు నుంచి ఒక అమ్మాయి తొక్కుకొస్తుంది కదా, అదే మన సైకిల్. అది వచ్చాక మన రైడ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఫైనల్ గా మన సైకిల్ కూడా వచ్చేసింది. ఇక పదండి గాల్లో సైకిల్ తొక్కడానికి వెళ్దాం.
భయం వేస్తుందా స్టార్టింగ్?
ఏం భయం.
ఓకేనా?
ఓ మీ నేను పెట్టచ్చా?
ఆల్రెడీ సైకిల్ బ్యాలెన్స్ ఉంది, మీరు పెట్టడానికి అవ్వదు, పట్టుకోవాలి, అది మీ ఇష్టం, ఏమైపోదులేండి.
పట్టుకోనా? తిరగట్లేదే. ఓకే
సైకిల్ ఆల్రెడీ బ్యాలెన్స్లో ఉంది.
ఓకే,
కంటిన్యూ రీచ్ అవ్వడానికి మాత్రం కంటిన్యూ పెడల్ చేయండి. అలాగే కూర్చొని తొక్కండి, సారీ కూర్చొని తొక్కండి, నిలబడి తొక్కండి.
కూర్చొని తొక్కాలి.
సార్ సార్ వాళ్ళు వెళ్తారు సార్, కూర్చొని తొక్కండి, నిలబడి తొక్కండి. ఐరన్ రోప్ మాత్రం పట్టుకోకండి, పట్టుకోకూడదు, మెయిన్ ఇంపార్టెంట్ అది.
పట్టుకో.
ఏ ఎవరు చెప్తూ ఇల్లు. ఓకే మేడం, కంటిన్యూ పెడల్.
తెలుగునే.
గో.
కంటిన్యూస్గా సైకిల్ తొక్కుతూనే ఉండాలంట. ఐరన్ రోపులు పట్టుకోకూడదు అండ్ తొక్కుతూనే ఉండాలి. హ్యాండిల్ పట్టుకోకపోయినా పర్లేదంట, బ్యాలెన్స్ అయిపోద్ది. వెళ్ళాలంతే, అలా ముందుకు వెళ్తూ ఉండాలి.
వన్స్ ఆ ఎడ్జికి రీచ్ అయ్యాక సైకిల్ని రివర్స్ చేసి రోప్ మీద పెడతారు. మళ్ళీ అటువైపు నుంచి సైకిల్ తొక్కుని వచ్చేయటమే.
ఓకే, సెకండ్ రౌండ్ వెళ్ళిపోతున్నాం అండ్ ఫుల్ ఎక్సైటింగ్ ఉంది. బాయ్. పక్కన తమ్ముడు అసలు మాట్లాడట్లేదు.
పాపం తమ్ముడు చాలా భయపడినట్టుంది, కనీసం తల కూడా అటు ఇటు తిప్పట్లేదు. ఫైనల్ గా ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యామో అక్కడికి రోప్ మీద సైక్లింగ్ చేసుకుంటూ వచ్చేసాం. ఇక్కడితో sky cycling trip successfully completed. Next zip line. దానికైతే నడుం చుట్టూ చుట్టిన బెల్ట్లు టైట్ గా ఉన్నాయా లేదా అని ఒకటికి పది సార్లు చెక్ చేసి సిద్ధం చేశారు.
తెలుగు తెలుగేనా?
తెలుగు.
ఈ ఐరన్ రోప్ని టచ్ చేయకండి,
ఓకే, ఎలా కిందికి
ఓకే? కొంచెం ముందుకు
ఒకసారి ఒకసారి వీడియో. ఓకే,
ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్న అన్న సోఫాలో కూర్చున్నట్టు ఫ్రీగా కూర్చోమంటున్నాడు.
అలా కూర్చో.
ఇదైతే సూపర్ ఉంది అసలు, మీకు ఏం చెప్పలేము. నేను కింద చూస్తున్నారు కదా అన్ని మొక్కలే. ఓ తిరుగుతుంది. ఫైనల్గా
అలా ఎడ్జికి రీచ్ అయ్యాక అటువైపు నుంచి ఇటువైపు రావటానికి ఆ బెల్ట్లన్నీ పట్టుకుని ఫోర్త్ ఫ్లోర్కి అయితే వెళ్ళాలి. అక్కడి నుంచి సెకండ్ ట్రిప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోతే Zipline కూడా కంప్లీట్ అయినట్టే.
Second one. And ఇక్కడ నుంచి చూస్తున్నారా?
వెదర్ స్టేషన్ కనిపిస్తుంది, గమనించారా? ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇలాంటి అడ్వెంచర్స్ చేయడం వల్ల మన మీద మనకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఈ అడ్వెంచర్స్ అయితే ఫుల్లీ సేఫ్, కన్ఫర్మ్గా ట్రై చేయండి. ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఇక్కడ ఈ ఆదివాసులు అటువైపు వెళ్ళమని ఒక బోర్డు కూడా పట్టుకొని నించున్నారు. సరే అటువైపు వెళ్ళి మనం కూడా చూద్దాం ఏముందో. చూడండి ఈ బొమ్మలు ఎంత రియలిస్టిక్గా ఉన్నాయో.
కానీ చాలా రియల్గా ఉందా? చాలా బాగుంది కదా, చాలా రియలిస్టిక్ ఉంది కదా.
ఇక్కడ ఈ ఏనుగు మొక్కల్లో ఇరుక్కుపోయింది అనుకుంటా, ఎంత ట్రై చేసినా పాపం బయటికి రావట్లేదు. ముందుగా ఆ బొమ్మలు చూపించిన అమ్యూజ్మెంట్ పార్క్ అయితే ఇదే. లోపలికి కెమెరా ఎలో లేదు, బట్ మస్ట్ విజిట్ వన్స్. ఇక్కడ నుంచి స్ట్రైట్ గా ముందుకు వెళ్తే సిటీ వ్యూ పాయింట్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడే పక్కన ఇంకొక చిల్డ్రన్స్ పార్క్ కూడా ఉంది. ఎంట్రన్స్ లో అది ఫుల్ బిజీగా ఉంది, కానీ ఇక్కడిది మాత్రం చాలా ఖాళీగా కనిపిస్తుంది. సన్సెట్ టైంలో సిటీ వ్యూ పాయింట్ అదిరిపోతుంది. ఇది వింటర్ సీజన్ అవ్వటం వల్ల సిటీ మొత్తం ఎర్లీగానే మంచుతో కప్పేసినట్టు అయిపోయింది. అండ్ ఇది కైలాసగిరిలో కనిపించే one of the best view point. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ వ్యూ పాయింట్ ని అస్సలు మిస్ కాకండి.
అదనమాట ఏ బిల్డింగ్ అయితే.
ఒకవైపు సముద్రం, ఇంకొక వైపు సిటీ, అది కూడా ఈ సన్సెట్ టైంలో చూస్తుంటే ఆ ఫీలే వేరు.
బట్ బట్ వెనకాల ఎక్కి.
ట్రైన్ వెళ్ళిపోయింది, అందుకే పక్కన నడుచుకొని వెళ్ళిపోతున్నాం.
కొండపైన కనిపించే కైలాసగిరి అనే పేరు సిటీ వ్యూ పాయింట్ దగ్గర అయితే ఉంది. అలా ట్రాక్ ని ఫాలో అవుతూ వెనక్కి వస్తే ropeway కనిపిస్తుంది. ఈ ropeway కైలాసగిరి కొండపై నుంచి తెన్నేటి పార్క్ వరకు ఉంటుంది. ఈ రోప్ వేలో బోత్ సైడ్స్ వెళ్ళి రావడానికి వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. దీన్నైతే ఏమంటారో నాకు తెలియదు, మీకు కానీ తెలిస్తే కమెంట్ చేయండి. ఇది ఓన్లీ పిల్లలకి మాత్రమే, ట్వంటీ ఫైవ్ జంప్స్ కి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. మా వారు వెళ్ళేటప్పుడు లాక్కు వెళ్ళిపోయారు, కానీ వచ్చేటప్పుడు ఆపలేకపోయారు. షాప్ మొత్తం ఒక రౌండ్ వేసి ఈసారి నాకు కావాల్సింది కొనేంత వరకు అస్సలు తగ్గేదేలే. స్టార్టింగ్ లో కొంటే ఒక బ్యాగ్తోనే అయిపోయేది, ఇప్పుడు నాకు కావాల్సినవన్నీ కొనుక్కునేంత వరకు బయటికి రానని చెప్పాను. ఇక్కడ ట్రైన్ స్టేషన్ పక్కనే గేమింగ్ జోన్ కూడా ఉంది. గేమ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయొచ్చు. ఇక్కడ చిన్న చిన్న అక్వేరియంస్ లో ఫైటర్ ఫిష్ వేసి అమ్ముతున్నారు. ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు.
ఫిష్ రియలే, పైన ప్లాస్టిక్ కదా.
చూడటానికి చాలా అందంగా ఉంది కదూ. ఒకటి టూ హండ్రెడ్ రూపీస్ అంట.
ఫిష్ క్యారీ చేయొచ్చు అనుకుంటా ఈజీగా. మా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది అండ్ మేము వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఇంకా వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళిపోతున్న వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు.
I hope ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కన్నా నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.